నారా Lokesh గారికి ఇప్పుడు Pawan కళ్యాణ్ ఒక బిగ్ సవాల్ కాబోతున్నారా? ఖచ్చితంగా అవునని అనిపిస్తోంది. ఎందుకంటే Pawan కళ్యాణ్ వేస్తున్న అడుగులు కానీ, ఆయన దూకుడు కానీ, ఆయనతో పరుగులు పెట్టాలి ఒక రకంగా నారా Lokesh. కాకపోతే ఆయన ఒక మంత్రిగా, గతంలో కూడా IT శాఖ చేసిన అనుభవం ఉన్న మంత్రిగా, అలాగే ముఖ్యమంత్రి కుమారుడిగా రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఆయన తీసుకునే నిర్ణయాలు, విదేశాల నుంచి పారిశ్రామికవేత్తలను తీసుకురావడం, కొత్త కొత్త కంపెనీలు, ఒప్పందాలు ఇవన్నీ చేస్తున్నారు. కానీ ప్రజల్లో అవి ఎంతవరకు Lokesh గుర్తింపు తెస్తాయంటే Pawan కళ్యాణ్తో కంపేర్ చేస్తూ ఉంటే Pawan కళ్యాణ్ ప్రజల్లోకి వెళ్ళడం మొదటి నుంచి కూడా, ఒకప్పుడు ఎప్పుడైతే ఆయన రైతులకు సంబంధించి ఆయన ఇంటింటికి వెళ్ళి 1,00,000 రూపాయలు వాళ్ళకి ఇచ్చారో కౌలు రైతులకి, అక్కడే అర్థమైపోయింది Pawan కళ్యాణ్. అప్పుడు ఆయన ప్రతిపక్షంలోనే ఉన్నారు, అధికారంలో లేరు, ఆయన జోబులో డబ్బులు ఇచ్చారు. Lokesh అలా ఏమైనా ఇచ్చారా? ఇవ్వలేదు. అక్కడి నుంచి స్టార్ట్ అయింది. తర్వాత అధికారంలోకి రాగానే పిఠాపురం నియోజకవర్గం గెలవడం, సొంత నియోజకవర్గం కోసం ఆయన పడుతున్న తపన, సొంత నియోజకవర్గంలో అప్పుడే ఆయన కొన్ని కొన్ని ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారు, 100 పడకల ఆసుపత్రి ఇలాంటివన్నీ. కానీ నారా Lokesh గారు ఇంకా అటువంటి కార్యక్రమాలు ఏం మొదలు పెట్టలేదు. పైగా ఒక ప్రజానాయకుడిగా, ప్రజల్లో నాయకుడిగా, మన నాయకుడిగా Pawan కళ్యాణ్ అతి తక్కువ టైంలో ఎక్కువ గుర్తింపు తెచ్చుకున్నారు. Because of ఆయన ఒక సినీ సెలబ్రిటీ, ఒక సినీ హీరో. Lokesh గారితో పోలిస్తే అది ఎక్కువ రెట్లు మైలేజ్ ఆయనకి, Pawan కళ్యాణ్ గారికి. అది కాస్తంత Lokesh గారికి ఉండట్లేదు. లేనప్పుడు ఏం చేయాలంటే Lokesh అంతకు మించి పరుగులు తీయాలి. ఈయన కూడా అధికారంలో రాగానే అందరినీ డైలీ కలవడం, వాళ్ళ సమస్యలు ఇదంతా చేశారు. కాకపోతే అది పెద్దగా హైలైట్ కాలేదు. ఎందుకో Lokesh చేసిన పనులు సొంత మీడియాలో కూడా పెద్దగా చూపించరు. ఇంకా ఇతను Lokesh అనుచరుడు, అతను Lokesh అనుచరుడు, Lokesh ఇతన్ని ఆ పదవి కట్టబెడుతున్నాడు, ఈ పదవి, ఇంకా వ్యతిరేకంగా Lokesh కి ఆ సొంత మీడియాలో వార్తలు వస్తున్నాయి. కానీ వేరే ఆయనకు పాజిటివ్గా కూడా వార్తలు రావట్లేదు. మరి అది కూడా ఒక మైనస్ ఏమో. ఏది ఏమైనా Pawan కళ్యాణ్తో సమానంగా పరుగులు తీయాలి నారా Lokesh అని కోరుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. రేపొద్దున్న వారసత్వ రాజకీయాల్ని ఉనికి పుచ్చుకోవాలంటే ఖచ్చితంగా ఆ మైలేజ్ ఆయనకి కావాలని, కానీ అది అనుకోకుండా Pawan కళ్యాణ్ గారికి వెళ్ళిపోతుందని బాధ కూడా చాలామందిలో కనిపిస్తుంది. రేపొద్దున ఇదే పవన్ వర్సెస్ Lokesh అనే సవాల్ ఏమన్నా మారుతుందా? ఇప్పటి నుంచి అప్రమత్తం అవ్వాలి అంటున్నారు కొంతమంది నెటిజన్లు.